నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Choreographer Jani Master arrest తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అని ఎందుకు వినిపిస్తున్నాయి? jani master wife తో పాటుగా ఆయన అభిమానులు కొంతమంది కావాలనే కుట్ర చేశారు, ఆయన్ని ఇరికించారు, అరెస్ట్ చేశారనే మాట ఎందుకు చెప్తున్నారు? ఎవరు కుట్రలో భాగం అయ్యారు? ఎందుకని jani master కుట్రలో ఇరికించే పరిస్థితి ఏర్పడింది? దీని వెనకాల ఎవరున్నారు? మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ Tripuraneni చిట్టి గారు. చిట్టి గారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు jani master ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ. గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి, మీటూ మూవ్మెంట్ జరిగింది, కాస్టింగ్ కౌచ్, ఇవన్నీ అయిన తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి డిఫరెంట్ వర్షన్స్, డిబేట్ టాక్ అనేది అరెస్ట్ తర్వాత ఎందుకని వినిపిస్తోందండి?
ఎందుకని అనిపిస్తుంది దీని వెనకాల ఇది ఒక పెద్ద కుట్రే కనపడతాను, పెద్ద కుట్ర. అది కుట్ర అని అనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మీరు order of sequel of events ని స్టడీ చేస్తే ఎంత ఆ కోణం కనపడుతుంది. ఎందుకంటే ఆ కోణం కనపడుతుంది, ఆ కుట్ర ఎవరు కూడా తర్వాత చెప్తారు. నెక్స్ట్ ఇక్కడ రెండు వేల పదిహేడులో అమ్మాయి పరిచయం అయింది నాకు ఆయన అని చెప్పి, రెండు వేల పంతొమ్మిదిలో ఆ నేను ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యాను.
ఉమ్, ఉమ్,
షూటింగ్ బాంబేకి వెళ్ళాను. అక్కడ షూటింగ్ స్పాట్ లో క్యారవాన్ లో నన్ను నాతో అసభ్యంగా ప్రవర్తించి నన్ను రేపు అటెంప్ట్ చేశాడు అని చెప్పి. సరే, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో జరిగితే ఆ షూటింగ్ స్పాట్ అంటే నువ్వు నూట నలభై పాతిక మంది ఉంటారు. డాన్స్ డాన్స్ సాంగ్ అంటే డాన్సర్స్, అసిస్టెంట్, మేకప్, ప్రొడక్షన్ మొత్తం నూట యాభై మంది యూనిట్ ఉంటారు. ఆ యూనిట్ కొంతమంది ఉండగా ఆ ఈ ఈ వ్యాన్ అంటే ఎక్కడో ఊరవతల ఉంటుంది.
ఉమ్,
షూటింగ్ స్పాట్ దగ్గర జస్ట్ ఒక వంద అడుగులు డిఫరెన్స్ లో డిస్టెన్స్ లోనే ఉంటుంది పెద్ద వ్యాను. ఎక్కడో ఊరవతల పెట్టు షూటింగ్ స్పాట్ లో క్యారవాన్లు అంటే అక్కడక్కడే ఉంటాయి. సో ఆ ఈమె ఒక అమ్మాయి రేపు ఒక అరుపరిచిన అప్పటికి jani master ఇంతటి పెద్ద మనిషి డాన్స్ మాస్టర్ కాదు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడే ఆయన పేరు సంపాదిస్తున్న డాన్స్ మాస్టర్. సో పాతిక మంది డాన్స్ మాస్టర్లు ఆయన ఒకడు. ఇవాళ పేరు సెలబ్రిటీ, ఒక యూనియన్ ప్రెసిడెంట్, అప్పుడు అంత కాదు. సో చేసినప్పుడు నువ్వు ఒక కేక అరిచినా వచ్చేవారు ఎవరన్నా, బయటకు వచ్చి చెప్పినా వినేవారు వేరు. లేదు అక్కడే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన ఆయనకు భయపడ్డాను అనేసరికి ఆయన అంత సెలబ్రిటీ కాదు ఆ రోజు భయపడ్డాను, అదొక పశ్చాపడతాం. నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలోనే కమిటీ వేసాము. ఈ కమిటీ వేసి ఒక కంప్లీట్ అందరికీ అన్ని ఛానల్ అందరికి మా యూనియన్ అందరికీ కూడా ట్వంటీ ఫోర్ క్యాట్స్ కి ఎవరైనా సరే లైంగిక వేధింపు ఉంటే ఒక సీల్డ్ కవర్ లో ఇక్కడ బాక్స్ లో వేయండి, వేస్తే మీ పేర్లు కూడా మీ వివరాలు పేర్లు బయటికి రాకుండా మేము దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి తగే వాళ్ళని శిక్ష జరుగుతాయి అని చెప్పాము. అలాగే అనేక కేసులు వచ్చినాయి, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అంటారు, కవర్లు వచ్చి. కానీ మరి నువ్వు పద్దెనిమిదిలో జరిగిందన్నో పంతొమ్మిదిలో జరిగిందన్నో పద్దెనిమిదిలో నీ కమిటీ ఉంది, ఆ కమిటీకి కూడా చెప్పలేదు, కమిటీకి కూడా కంప్లైంట్ చేయలేదు. సరే ఆ తర్వాత సరే రేపు చేసిన వాడు దూరంగా ఉన్నావా, అమ్మాయి దూరంగా ఉందా? లేదు. అమ్మాయి అతనితో ప్రయాణం చేసింది, అతని దగ్గరే రేపు చేసిన వాడితోటే పనిచేస్తానని చేసింది, అతను హీరోగా, ఈ అమ్మాయి హీరోయిన్ గా ఒక సినిమా ముహూర్తం జరిగింది. అతన్ని పెళ్లి చేసుకోవాలి, నేను ఆయన పెళ్లి లవ్ చేసుకుంటా, నువ్వు తప్పుకోని పెళ్ళంతో భార్యతోటి పోరాడింది, గొడవ చేసింది, నువ్వు తప్పుకో, నేను ఆయనతోటి బిడ్డగలాలి, నువ్వు నువ్వు వదిలేసే ఆయన చెప్పి అని అంటావు. ఆ అమ్మాయి ముస్లిం ఆచారం ప్రకారం భార్య భర్తను ఇంకో పెళ్లి చేసుకుంటే తప్పు లేదు, అడ్డుకోలేరు ఎవరు, ఎందుకంటే వాళ్ళ మా హిందువులకి ప్రాబ్లం కానీ వాళ్ళు భర్త భార్య బతుకోడు కానీ ఇంకో పెళ్లి చేసుకోరు. సో దాని మీద ఈ విషయంగా నేను అడ్డుకోలేదు కానీ మీ పెళ్లికి నేను అడ్డుకోలేదు కానీ కానీ మీ పెళ్లికి మరొక అడ్డుంది, నువ్వు ముస్లింగా మారితేనే వాళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకుంటారు, కనుక నువ్వు ముస్లింగా మారాలి. అసలు ఇంత దూరం ఆ డిస్కషన్ రావడానికి ఇంత దూరం నువ్వు ప్రయాణం చేసావు కదా, ప్రయాణం ఆయనతో పెళ్లి దాకా వెళ్ళావు కదా, ఆయనతో సినిమా హీరోయిన్ గా ముహూర్తం జరిగింది కదా, ఎలా ట్రావెల్ చేసావు అసలు? రేప్ చేసిన వాడితో ట్రావెల్ చేసి మళ్ళీ అనేక ఇంటర్వ్యూలు ఇచ్చింది, అనేక ఇంటర్వ్యూలు మీరు కావాలంటే రెఫర్ చేయండి. ఆయనే నాకు దేవుడు, ఆయన నాకు జీవితాన్ని ఇచ్చాడు, ఆయన నాకు ఎంతో హెల్ప్ చేశాడు, నాకు అండగా ఉన్నారు, నాకు నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే jani master అనేక వీడియోలు చెప్పారు. అంటే ఎన్నాళ్ళు ఆయనతో ట్రావెల్ చేసి ఆయనతో ప్రయోజనం పొందుతూ ఆయన్ని ఆయన నాకు కావాలి కావాలని భార్య ఆయన భార్యతో గొడవ చేస్తూ ఇంత దూరం వెళ్ళి ఇవాళ సడన్ గా ఆరు సంవత్సరాల తర్వాత సడన్ గా ఆయన ద్రోహి, ఆయన నన్ను చేశాడు, ఎప్పుడో నన్ను గెలిచాడు అని చెప్పడంలో ఔచిత్యం ఏమిటి? ప్లస్ ఎందుకు చెప్తున్నారు, ఇది ఆధారం లేని ఆరోపణ ఎందుకు చేస్తుంది? ఇవాళ ఆధారం దొరకదు. రెండు వేల పంతొమ్మిదిలో రేపు జరిగితే ఇవాళ మెడికల్ టెస్ట్ తీసినా కూడా ఆ అమ్మాయి రేప్ చేయబడిందా లేదా ఏ సెన్సస్ మెడికల్ గా దొరకవు. సో ఆధారం కూడా దొరకడానికి వీలు లేకుండా ఒక ఆరోపణ అప్పుడు జరిగిందని, ఇప్పుడు కాకుండా ఇవన్నీ చూస్తా ఉంటే ఇవన్నీ ఎవరో ప్లాన్ చేసి ప్లాన్ చేసిన కుట్ర కనపడదు ఎక్కడ. ఎందుకంటే ఈ అమ్మాయి ఎంత తెలివిగలదా, ఆయన్ని పోక్సో కేసులో ఇరికించాలి, ఆయన్ని సినిమా ఫీల్డ్ బ్యాన్ చేయాలి. ఈ సినిమా ఫీల్డ్ బ్యాన్ చేయాలంటే స్పాట్ లో షూటింగ్ స్పాట్ లో జరిగితేనే బ్యాన్ చేస్తారు. ఆ అలాగే ఫోక్స్ అయితేనే ఫోక్స్ సెక్షన్ అయితేనే త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ అయితేనే అతన్ని ఆ సెక్షన్ రావాలంటే మైనర్ లేదు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈఎంఐ మైనర్, ఇప్పుడు మేజర్. కనుక ఈ ఇన్ని సంవత్సరాలు చేసినప్పుడు పోయిన సంవత్సరమో ఆ ముందు సంవత్సరమో మళ్ళీ అంటే ఎప్పటికప్పుడు నా మీద లైంగిక దాడి చేస్తాను. ఎవరన్నా ఒక అమ్మాయిని చోట ఒకసారి లైంగిక దాడి ఒకటి చేశాడంటే వాడితో వెళ్తా ఉంటావా? వెళ్తా ఉంటావు, వాడితో తిరుగుతూ ఉంటావు, వాడితో పని చేస్తూ ఉంటావు, వాడితో పెళ్లి సినిమా షూటింగ్, అతను హీరోగా నువ్వు హీరోయిన్ గా ముహూర్తాలు కూడా జరుగుతాయి సినిమాలకి, మళ్ళీ ఆయన లైంగిక దాడి ఎంత వినటానికి ఒక వింత కథగానో ఒక వికృతమైన నేపథ్యం కనపడతాను. ఇది ఎవరు తయారు చేశారు? ఇక్కడ రాజకీయం అనేది ఉంది. ఎందుకు రాజకీయం? దాన్ని నేను చెప్తాను. రాజకీయం అంటే
అయితే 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 చిట్టి గారు, ఇప్పుడు రెండు వేల పదహారేళ్ల వయసు ఉంది అనుకున్నప్పుడు ముంబైలో కూడా సేమ్ ఇలాంటి ఫస్ట్ వెరీ ఫస్ట్ టైం అది జరిగింది. ఆ తర్వాత jani master ఆయన వైఫ్ కూడా వచ్చి నా మీద దాడి చేశారు అనే మాట కూడా చెప్తోంది తను. దానికి
అది అమ్మాయి చెప్తారు, అమ్మ అమ్మాయి చెప్తుంది, నేను చెప్పేది అమ్మాయి చెప్పు, ఎన్నైనా చెప్పొచ్చు. ఆరోపణ చేయటం మొదలెట్టినాక ఎన్ని ఆధారాలు లేని అమ్మాయి చెప్పేదానికి ఒకదానికి ఆధారం ఉండదు, దేనికి ఆధారం? ఇప్పుడు నేను చెప్పేట్లు అన్నింటికి ఆ అమ్మాయి వీడియోల్లో ఆయన పొగిడి ఆయన దేవుడు నాకు రా ఆయన అని చెప్పే వీడియోలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఆయనకే బిడ్డను కంటాను నేను, నాకు ఆయన బిడ్డ కావాలి, ఆయనతో నాకు బిడ్డ కావాలి, నువ్వు తప్పుకొని భార్యతో మరి ఇవన్నీ ఉన్నాయి. ఏం అందు వేడి ఆధారాల ఆరోపణ, ఆధారాలు లేని ప్లాన్డ్ గా ఎక్కడ ఆధారాలు లేని ఆరోపణ. ఏ రేప్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో, ఏమిటి ఆధారం? ఎక్కడ ఆధారం? అంత పబ్లిక్ స్పేస్ లో రేప్ చేస్తే ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. మెడికల్ టెస్ట్ తీద్దామంటే ఇప్పుడు మెడికల్ టెస్ట్ నాలుగేళ్ల తర్వాత మెడికల్ ఏమి ఉండదు, ఒక నెల తర్వాత ఒక నెల తర్వాత తీస్తేనే మెడికల్ టెస్ట్ తీస్తేనే సెప్టెంబర్ వరకు.
చిట్టి గారు
ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత సో ఎవిడెన్స్ కూడా ప్రొవైడ్ చేయలేము, కాదు అని చెప్పుకుంటారు. ఇది ప్లాన్డ్ గా అందుకని ప్లాన్ చేశారు, ఒక ప్లాన్ చేసి అప్పుడు పెడదాం. ఇప్పుడు మరి ఇన్నాళ్ళు లైంగిక దాడి చేస్తుంటే ఈ సంవత్సరాలు ఏ చెప్పాల, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కంప్లైంట్లు మాత్రం ప్రతి సంవత్సరం దాడి చేస్తున్నాడు, ప్రతి సంవత్సరం లైంగిక దాడి చేస్తున్నాడు, కానీ రేప్ చేసింది మాత్రం పంతొమ్మిది ఈ ఈ సంవత్సరం.
చిట్టి గారు ఇక్కడ ఫిల్మ్ కమిటీ దగ్గరికి వచ్చి తను కంప్లైంట్ చేసింది. ఇద్దరు స్టేట్మెంట్లు రికార్డ్ చేసిన తర్వాత మేమే సజెస్ట్ చేసాము తన్ని పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ చేయమని. మొన్న తమ్మారెడ్డి యా
అది ఎప్పుడు? ఇప్పుడు అమ్మా, ఇప్పుడు నేను రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు చెప్పింది, రెండు వేల పంతొమ్మిదిలో జరిగినప్పుడు అప్పటికే కమిటీ ఉంది. అప్పుడు ఎందుకు నువ్వు రాలా కమిటీకి? కమిటీకి నువ్వు ఎందుకు రాలా? ఆ రోజు కమిటీ మీ పేరు ఊరు అంతా జాగ్రత్తగా బయట పెట్టము మేము అని హామీ ఇచ్చి మరీ అక్కడ పోయి ఆ ఒక బాక్స్ పెట్టి మరీ ఫిలిం ఛాంబర్లో అన్ని క్రాఫ్ట్స్కి అది చేసావు అనే కంప్లైంట్ చాలా మంది వచ్చి ఏడో ఎనిమిదో వచ్చి ఈ ఆరేళ్లలో చేసావు, ఎవరు తప్పున్న వాళ్ళకి శిక్ష విధించావు, ఇంటర్నల్ గా జరిగిపోయింది, జరుగుతూనే ఉంది. ఎవరికి శిక్ష బ్యాన్ చేయటము వాళ్ళని సస్పెండ్ చేయటము జరుగుతూ ఉన్నాయి. నువ్వెందుకు ఇవ్వాల? ఆ రోజు నీ పేరు రాదు బయటికి, నీ పేరు రాకుండా పరువు పోతే రాదు, రాకుండానే హామీ ఇచ్చింది, అలాగే మిగతా వాళ్ళకి జరిగింది, నువ్వెందుకు ఇవ్వాలా ఆ రోజు? ఎందుకు ఇవ్వాలా పంతొమ్మిదిలో? అంటే ఆ రోజేమో ఆ ఇప్పుడు ఎవరో కెలికితే ఎవరో నేను ఎవరికో వెపన్గా ఉపయోగపడతాను నేను అమ్మాయి. ఈ ఎవరు అనేది నేను చెప్తాను. ఇది ఎక్కడ నేను అడిగే ప్రశ్నలో ఆ లైన్ క్లియర్ గా ఉంటే, ఆ అమ్మాయి లైన్, ఆ అమ్మాయి పదిహేడు నుంచి ఇప్పటిదాకా చెప్పిన లైన్లు ఎక్కడా క్లియర్ క్లారిటీగా స్ట్రైట్ లైన్ లేదు. ఇయ్యో అట్ట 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 తిప్పొస్తుంది అంటే ఎవరో ఏదో డిజైన్ చేస్తే వచ్చిన ఇదిగా ఉంది. అన్నిటికీ క్వశ్చన్ మార్క్. నువ్వు ఎందుకు చెప్పలేదు? భయం. ఏంటి భయం? అప్పుడు లేని అప్పుడున్న భయం ఆ రేప్ చేసినప్పుడు లేని ఐదేళ్ల తర్వాత ఇప్పుడు వచ్చింది ఆ భయం.
అంటే ఇవాళ అతను సెలబ్రిటీ అయ్యాడు, అతను బాగా మంచి పొజిషన్లో ఉన్నాడు. సో ఇన్నాళ్ళు అతను చాటును పెరిగావు, అతను చాటును ఉన్నావు, అతనితోటి అన్ని పొందావు, నువ్వు ఆయన పొందాడు అనుకుంటున్నావు, సరే నీ మాట ప్రకారం ఆయన పొందాడు, నువ్వు పొందావు. ఇప్పుడు ఏదో నువ్వు ఆశించి దొరకట్లా. ఒకటి అలా ఉండాలి, ఒకటి నీ స్వార్థంగా నువ్వేదో ఆయన ఆశించి దొరకలేదు, ఆస్తి అడిగావో లేకపోతే ఇన్నాళ్ళు మన కలిసి నా కనుక నాకు ఇల్లు అడిగావు, ఏమి అడిగావో, ఏదైనా ఆయన ఇవ్వలేదేమో, ఆ ఇఫ్ నువ్వు ఆశించింది దక్కలేదనో నువ్వు కోరుకున్నది దొరకలేదనో ఇవాళ తిరిగి రివర్స్ అయ్యావు. అంతకుముందు లేకపోతే ఐదేళ్లలోనే ఎప్పుడో ఒకసారి బయట ఎక్కడ ఈ ఐదేళ్లలో ఏనాడు ఏ ఇంటర్వ్యూలో ఎవరి దగ్గర కూడా నన్ను jani master వేధిస్తున్నాడు, నన్ను jani master చెప్పలా, నాకు jani master దేవుడు అని చెప్పింది, నాకు దేవుడు ఈ జీవితం ఆయనే ఇచ్చాడు.
అయితే వెనక వెనకాల ఎవరున్నారని మీరు అనుకుంటున్నారు? వ్యక్తిగతంగా ఆ అమ్మాయే కావాలని చేసిందా, లేకుంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు కావాలని చేశారా?
ఆ వెనక అది పొలిటికల్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కాదమ్మా, సినిమా ఫీల్డ్ కల్లా రాజకీయం, రాజకీయ ఇండస్ట్రీ. ఇవాళ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రజల్లో కానీ జన సైనికుల్లో కానీ కూటమి తరపున ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరో అని ఇప్పుడు ఎవరిని అడిగినా పవన్ కళ్యాణ్ అని చెప్తారు. ఎవరిని అడిగారు రెండు వేల ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు గారు ఎనభై ఏళ్ళు ఆల్రెడీ ఆయన ఇదే నా ఆఖరి ఎలక్షన్ అని కూడా చెప్పేశారు. సో కూటమి తరపున ఎవరు ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఆటోమేటిక్గా ప్రజల్లో కానీ జన సైనికులు కానీ ఇవాళ ఉప ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ కూటమి తరపున ఆయన గెలుస్తారు, గెలవ తర్వాత కూటమి తరపున సీఎం క్యాండిడేట్ ఆయనే అనేది ప్రజల్లో. ఇది చంద్రబాబుకి మింగుడు పడని విషయం. తన పద్నా యాభై ఏళ్ల తన సినీ రాజకీయ జీవితంలో పద్నాలుగేళ్ళు పంతొమ్మిదేళ్ళు రేపు ఇరవై ఇరవై తొమ్మిది ఏళ్ళు పంతొమ్మిదేళ్ళు సీఎంగా ఉండి తన కొడుకును ఆ స్థానంలో కూర్చోబెట్టకుండా ఇంకెవరో వచ్చి కూర్చుంటే అది ఆయన భరించలేని బరువు. ఆయన కొడుకు కోసం ఆ ప్రేమ తప్పులేదు, ఏ తండ్రి అయినా తన కొడుకును చూసుకునే ముందు పెట్టాలి వెళ్ళాలనుకుంటారు. ఇప్పుడు తన కొడుకును ముందుకు తీసుకురావాలి. రెండు వేల ఇరవై తొమ్మిదికి తన కొడుకు ఈ దీని పక్కన ముఖ్యమంత్రి లోకేష్ ముఖ్యమంత్రి అనాలా అని చెప్పాలంటే అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చారిస్మాకు ఉన్న చారిస్మాకి పవన్ కళ్యాణ్ ఫాలో అయిన దాటుకుని వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు లోకేష్ లేవు. కనుక చంద్రబాబు అతన్ని ముందుకు పుష్ చేయాలి. అతన్ని ముందుకు పుష్ చేయాలంటే ఈ గీతను చిన్న గీత చేయాలి. పవన్ కళ్యాణ్ అనే గీతను చిన్న గీతను చేస్తే ఈ గీత పెద్ద గీతగా కనపడుతుంది. సో ప్రజల్లో పవన్ కళ్యాణ్ అప్రతిష్ఠ చేయాలి. ప్రజల్లో పవన్ కళ్యాణ్ అప్రతిష్ఠ చేయాలంటే డైరెక్ట్ గా అటాక్ ఇచ్చాడు అనుకోండి, చంద్రబాబు ప్రజల్లో హీనుడైపోతాడు. ప్రజలు అందరూ చూడు నిన్నదాకా వాడుకుని. కానీ చంద్రబాబు రాజకీయ తంత్రం అతని దగ్గర మహత్తరమైన ఇలాంటి క్షుద్ర రాజకీయాలు చాలా ఉంటాయి. చంద్రబాబు గురించి తెలిసిన వాళ్ళకి ఈయన ఎవరో మహానాయకుడైన మహాదేవుళ్ళు అంటే రావణ రాము రామారావు గారిని ఆ పొడిచి వెనుపొడి కంట నీళ్ళు చూపెట్టి అందరి చేత పార్టీని కాపాడటానికి ఆయన మంచి పని చేశాడు అని నమ్మించగలిగాడు నమ్మించగలిగాడు ఆయన అలాంటి మేధావి. ఆ చేసిన పాపాన్ని కూడా అది ఒక పుణ్యకారంగా పుణ్యకారంగా ప్రజల్ని నమ్మించగలిగిన గొప్ప వ్యక్తి. అదే రామారావు విషయంలో చూపించాడు. కానీ ఇప్పుడు కూడా ఏంటి, తను పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటూ ఉంటాడు. ఎక్కడైనా చూడండి ఈ మధ్యకాలం పవన్ కళ్యాణ్ ఓ హాహా హో మెచ్చుకుంటాడు, తను మెచ్చుకుంటూ ఉంటాడు. వెనకాల ఇది ఈ పవన్ కళ్యాణ్కి ఏంటి కనెక్షన్ నేను అడగను. పవన్ కళ్యాణ్
నిజంగా ఇప్పుడు అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో డిఫేమ్ చేయాలి, లేకుంటే ఆయన సీఎం కాకుండా చేయాలి అనుకుంటే jani master ఎందుకు, ఆయన ఎందుకు అస్త్రంగా ఉపయోగపడ్డారు?
అదే అది రాజకీయం. అది అదిగా మీరు నేను ఆలోచించే రాజకీయం అలాంటి. అది చంద్రబాబు రాజకీయం కాదు. చంద్రబాబు తన చేతికి మట్టి ఎండకుండా మర్డర్లు చేయగలిగిన మహానుభావుడు. ఆయన ఏంటంటే తను ప్రజల్లో ఈ పవన్ కళ్యాణ్ మనుషులు వరుసగా చూడండి, భాష పవన్ గురు శిష్యులు పవన్, నెక్స్ట్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ చాలా ముఖ్యుడు, నెక్స్ట్ హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్కి దగ్గర. అంటే పవన్ కళ్యాణ్ దగ్గర మనుషుల్ని ఒక్కొక్కరిని బదనాం చేస్తూ అలా అలా ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఫైనల్గా ప్రజల్లోకి ఏమవుతుంది, ఇది ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ మనుషులు అందరూ ఇంతే, ఆడాలతోటి అసహ్యమైన జీవితాలు వీళ్ళందరూ. పవన్ కళ్యాణ్ దగ్గర ఉండే వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాడేలే, ప్రజల్లో వచ్చేస్తుంది ఇలాంటి వాడేలే. మొదటి పెళ్ళాం పెళ్లి చేసుకుని మొదటి పెళ్ళాం ఉండగానే విడాకులు కూడా ఇవ్వకుండా రెండో పెళ్ళాన్ని కడుపు చేసి ఆ నాలుగు అమ్మ పిల్లడికి నాలుగేళ్ళు అయినాక విడాకులు తీసుకున్నాడు. సో పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్నాడంటే ఆడాల విషయంలో వీళ్ళు అని పవన్ కళ్యాణ్ యొక్క విలువని పబ్లిక్ లో మసకబారించడం, అతని డ్యామేజ్ ఇమేజ్ని డ్యామేజ్ చేయించడం. ఎందుకంటే అన్ని డైరెక్టర్ అక్కడికి ఈ వేళ్ళన్నీ ఈ వేళ్ళు కదిలిస్తున్నారు, ఈ వేర్లన్నీ కదిలిస్తే ఈ వేర్లు ఎక్కడికి వెళ్తాయి, ఈ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాయి, ఆ వేర్లు ఆ చెట్టు చెట్టుకు సంబంధించిన అదే జరుగుతుంది. సో అప్పుడు ఏంటి, పవన్ కళ్యాణ్ని బదనామ చేస్తే బదనామ అయిపోతే అప్పుడు ఈజీ తన కొడుకుని ముందు చేయడానికి. రెండు వేల ఇరవై చంద్రబాబు చంద్రబాబు రాజకీయం ఏంటంటే చంద్రబాబు అతను లెక్క ఎట్లా ఉంటుందంటే పెదాలు పలకరిస్తుంటే కనుబొమ్మలు ఎక్కిరిస్తుంటాయి చంద్రబాబు.
అయితే చిట్టి గారు చిట్టి గారు
గిల్లేది అతనే, జోలపాట పాడేది అతను. రేపు ఈ పని చేస్తాడు, రేపు ఒకే దెబ్బకి రెండు పెట్టరు. ఈ పని అంతా మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఏమనుకుంటాం, ఇది వైసీపీ రాజకీయంగా వైసీపీ చేస్తాను ఇది అనుకుంటాం. సో నింద వైసీపీ మీదకి వెళ్ళిపోతుంది, ఫలితం తనకు ఒకే దెబ్బకి.
అయితే చిట్టి గారు ఇక్కడ ఇంకొక వెర్షన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించే ఒక స్ప్లిట్ అనేది కనిపిస్తోంది. అక్కడ పర్టికులర్ గా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ కావాలని చేశారు అనేది సోషల్ మీడియాలో ఎందుకని అంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతోంది, ఆరోపణలు ప్రత్యారోపణలు అటాకులు జరుగుతున్నాయి.
ఇది ఎందుకంటే అమ్మా ఇక్కడ నీకు ఒక ఒక అల్లు అర్జునే కాదమ్మా, ఒక జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమా ఫీల్డ్లో వీళ్ళిద్దరూ ఎదుగుతున్నారు, బ్రహ్మాండంగా ఇండిపెండెంట్గా ఎదుగుతున్నారు. ఎవరి షాడోను ఎవరి ఇదో కాకుండా వాళ్ళంతటి వాళ్ళు అలా కింగులాగా నిలబడుతున్నారు. ఇది వాళ్ళ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళ సంబంధికులు మనుషులే. ఇది బ్యాండ్ వ్యాగన్ పవన్ కళ్యాణ్ సరే ఈ చిరంజీవి బ్యాండ్ వ్యాగన్ లో అర్జున్ పడట్ల. అర్జున్ అల్లు అర్జున్ అల్లు అనే బ్రాండ్ తోటి వెళ్తున్నాడు. అల్లు రామలింగయ్య మనవడు నేను, అల్లు అరవింద్ గారి కొడుకు నేను, నాది ఒక అల్లు బ్రాండ్, మాది మూడు మూడు తరాలుగా ఇండస్ట్రీలో ఉంది. సో అతను ఇండిపెండెంట్ గా అల్లు బ్రాండ్ గా పెరుగుతున్నాడు. ఈ మెగాస్టార్ బ్యాండ్ బ్యాండ్ వ్యాగన్ లో పట్ల. అలాగే జూనియర్ ఎన్టీఆర్ తనంత తానుగా ఒక ఎన్టీఆర్ మనవడుగా తను ఎన్నో ఆటతో వీళ్ళిద్దరు ఎదుగుదల, వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. అతను ఆస్కార్ స్థాయికి వెళ్ళాడు, ఇతనేమో అరవై తొమ్మిదేళ్ల తర్వాత బెస్ట్ యాక్టర్ అవార్డు సంపాదించగలిగాడు. సో వీళ్ళ ఎదుగుదలని భరించలేదు, వీళ్ళ ఎదుగుదలని భరించలేక వీళ్ళ ఎదుగుదల వాళ్ళకి అట్రిబ్యూట్ అవట్లా. నీకు అర్థమవుతుందా? వాళ్ళ ఎదుగుదల అది కూడా వీళ్ళకి అట్రిబ్యూట్ అయిందనుకో సంతోషమే, మా వాడే మా గ్రూపే మా మా మనిషి అని. అది అట్రిబ్యూట్ అవట్ల ప్రజల్లో, అది ఇండిపెండెంట్గా వెళ్తున్నాయి. ఇండిపెండెంట్గా వీళ్ళ వీళ్ళ ఎదుగుదల వాళ్ళకే తప్పితే వీళ్ళకి అట్రిబ్యూట్ అవుతాం. ఈ అట్రిబ్యూట్ అవట్లేదు కనుక వీళ్ళకి ఏడుపు, వీళ్ళ ఏడుపు మన మన వల్ల మన కారణంగా అనే మాట రావట్లేదు. అతను వాళ్ళు వాళ్ళుగా ఎదుగుతున్నారు, మన వల్ల ఎదిగారని కానీ మన వల్ల పెరిగారని కానీ మన అంతానికి అవకాశం లేకుండా పోతారు. అది ఏడుపు. ఆ ఈర్ష్య వల్ల వీళ్ళిద్దరి మీద వాళ్ళు తుమ్మినా వాళ్ళు తుమ్మినా ట్రోలింగే, దగ్గినా ట్రోలింగే, ఏమి చేసినా ట్రోలింగే చేస్తున్నారు వాళ్ళ ఫ్యాన్స్, వాళ్ళ గొడవలు, ఈ బుద్ధి లేని పనులు.
అయితే చిట్టి గారు, అయితే ఇక్కడ వర్షన్స్ ఎన్ని రకాలుగా వినిపించినప్పటికీ కూడా పోలీసులు ఆధారాలు అనేవి లేకుండానే అరెస్ట్ చేసేసి రిమాండ్ పంపించారా ఫోర్టీన్ డేస్? అక్కడ ఏం జరిగింది అసలు?
అదే చెప్తా, అందుకనే ఇక్కడ నేను పొలిటికల్ ఇప్పుడు పోక్స్ కేసు పెట్టడానికి ఏ ఆధారాలతో పెట్టారమ్మా వాళ్ళు? ఆ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అది పెట్టాలంటే ఇప్పుడు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి, ఎప్పుడో పంతొమ్మిదిలో జరిగిందంటారు. దాని ఆధారాలు ఏం సేకరించారు మీరు? ఏ సాక్ష్యాలు? కానీ అమ్మాయి అంది, అమ్మాయి అంటే అమ్మాయి అంటే అదేమన్నా వేదవాక్క, అమ్మాయి అంటే గాస్పల్ ట్రూత్? అమ్మాయి ఒక ఇలా అయితే ఏ ఆడపిల్లనైనా ఎప్పుడైనా ఎవరినైనా ఒక వేషంలో.